మేడం, ఇప్పుడు మీరు చెప్పారు అతిసార వ్యాధి సోకిన తర్వాత పిల్లలకు వాంతులు విరోచనాలు అవుతాయి. వాంతులు విరోచనాలు అయిన తర్వాత హాస్పిటల్కి వచ్చే లోపలే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రమాదం బారిన పడకుండా ఉండటానికి అత్యవసరంగా తీసుకోవాల్సిన ప్రాథమిక చికిత్స ఏమిటి?
ఓకే. అతిసార వ్యాధిలో హాస్పిటల్కి వచ్చే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ వామిటింగ్స్ ఉంటే ఇమీడియట్గా వామిటింగ్స్ తగ్గడానికి మెయిన్గా మందులు తీసుకోవాలి. అండ్ కొద్ది కొద్దిగా అంటే సిప్స్ ఆఫ్ ఫ్లూయిడ్, ఎక్కువ ఎక్కువ గ్లాసులు గ్లాసులు తాగేయకుండా కొంచెం సిప్స్ అంటే కొద్ది కొద్దిగా ఫ్లూయిడ్ ఎక్కువ సార్లు తీసుకుంటే డిహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటాం. రెండోది వచ్చేసి ప్రైమరీగా కడుపులో నొప్పి, లూజ్ మోషన్స్ ఉంటే కొంచెం గంజి, తర్వాత ఓఆర్ఎస్, కొబ్బరి నీళ్ళు, లేకపోతే కొంచెం ఉప్పు పంచదార కలిపి ఇంట్లో తీసుకొని ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వస్తే మంచిది.